ఎవ్రీవన్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏది ఎండలా?
అందరూ భోగి పళ్ళు పోసుకున్నారా? మీ పిల్లలకి సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఏ ఊరు వెళ్ళారు?
ఏది?
ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏం పిండి వంటలు చేసుకున్నారు? అన్నీ కూడా నాకు చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి కరుమారమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. భోగి వ్లాగ్ రేపు వచ్చింది, తిట్టుకోకండి ప్లీజ్.
అబ్బో.
సో కాశీలో వచ్చేసరికి కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అప్పటికి నేను మధ్యలో వ్లాగ్స్ అస్సలు షూట్ చేయలేదు. సో ఈరోజు అయితే అమ్మవారికి దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చాము. సో అమ్మవారికి దర్శనం చేసుకొని ఇక్కడ కర్ణ అన్నయ్య వాళ్ళతో కూడా మాట్లాడేసుకొని నేను పండక్కి ఏమేమి తీసుకున్నాను, జ్యువెలరీ, శారీస్ అండ్ ఇంకా కొన్ని ఇంట్లో కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా నేనైతే ఈ వ్లాగ్లో చూపిస్తాను.
అత్తయ్య స్టవ్ తొడవాకండి.
సో మీరు శారీస్ తీసుకున్నారా, డ్రెస్సెస్ తీసుకున్నారా, జ్యువెలరీ ఏం తీసుకున్నారు, ఎక్కడి నుంచి తీసుకున్నారు, అన్ని డీటెయిల్స్ కూడా నాతో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ అత్తయ్య మేము రిటర్న్ వచ్చేసరికి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నారు, అన్నం కూడా వండేస్తున్నారు, దాంతోపాటు సాంబార్ కూడా పెడతానని చెప్పారు. సో అత్తయ్య కుకింగ్ చేసేస్తున్నారు మ్యాక్సిమం, అసలు నాతో ఏం చేయనివ్వట్లేదు, నాకు అసలు టైం కూడా ఇవ్వట్లేదు, అత్తయ్యనే చేసేసుకుంటున్నారు.
ఎందుకు అత్తయ్య?
సో ఇక్కడ ఈ హవి పెద్ద మనిషి గారు అన్నం అంటే ఆ గిన్నెలోనే పెట్టాలంట, చిన్న ప్లేట్లో పెట్టాలంట, అందులో పెట్టు ఇందులో పెట్టు అంటాడు.
దానిలో చిన్ని లడ్డూలు చేసి పెట్టనా?
ఇంకా ఈరోజు మా అత్తయ్యకి నేను ఒక సర్ప్రైజ్ అయితే చేశాననే చెప్పాలి.
లడ్లు, చిన్ని లడ్లు అన్నం తింటావా? ఒక్కొక్క లడ్డు ఇవ్వు.
మా అత్తయ్యకి నేను మీషో నుంచి డ్రెస్ అయితే తీసుకున్నా.
ఆనా
ఎప్పటి నుంచో మళ్ళీ అడుగుతూ ఉన్నారనమాట, డ్రెస్ కావాలి, డ్రెస్ కావాలి, డ్రెస్ కావాలి అని చెప్పేసి.
ప్యాకింగ్ కవర్స్. హవి బాబు ఇంట్లోకి వస్తావా?
సో అందుకనే నేను ఈరోజు డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను.
రా, నాన్న వస్తాడు రా బండి.
ఇంకా మా అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా, సో మంచిగా కంఫర్ట్గా సెట్ అయిపోయింది.
1:40 అయింది.
ఇంకా మా మామయ్య రియాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నాము.
ఇప్పుడు ఏంట్రా అంటే మీషో నుండి కొన్ని ఆర్డర్లు చేసాం.
ఇక మా అత్తయ్యనేమో దాచిపెట్టాను నేను, మా మామయ్య వస్తున్నారని చెప్పి.
మా అత్తయ్యకి డ్రెస్ తీసుకున్నా. మా అత్తయ్యని దాక్కోమన్న పాప, మా అత్తయ్య డోర్ వెనక. సరే సరే ఉండండి ఉండండి. ఏ మామ ఏమన్నారు అత్తయ్య? రియాక్షన్ లేదు కదా.
బాగుందా అంటున్నాడు.
బాగుందా నా క్వశ్చన్ మార్క్ వేసారా మీకు?
ఎలా ఉంది అడుగు. ఏయ్యా అయ్యా ఎలా ఉందయ్యా? అది సూపర్గా.
వాళ్ళు ఇప్పుడు చెప్పారు. అదే ఏనానా నాయనమ్మకి డ్రెస్ బాగుందా చెప్పు, బాగుందా లేదా? చూస్తున్నారుగా. రేపు భోగి, ఈ వ్లాగ్ భోగి అయినా వచ్చింది అనుకుంటా. సో భోగికి అంటే సంక్రాంతికి కొన్ని ఆర్డర్స్ అయితే చేసుకున్నాను నేను పండక్కి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ సెట్ అయితే తీసుకున్నాను. ఇదేంటంటే హారము, నెక్లెస్, ఇయర్ రింగ్స్, పాపడి బిళ్ళ అయితే వచ్చేసింది. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. అప్పుడు నేను పంచలోహం జ్యువెలరీ గురించి చేసినప్పుడు చాలామంది అడిగారు కదా, ఈ నల్ల పూసలు తాళి చైన్ తీసుకున్న వాళ్ళ దగ్గరే మళ్ళీ తీసుకున్నా. వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. వాటితో పాటు నేను సోట్రు వాళ్ళది ఐలైనర్ అయితే తీసుకున్నా. ఇది వాటర్ ప్రూఫ్ టెస్ట్ కూడా చేశాను, పోవట్లేదు. కళ్ళు చూసారు కదా ఎంత చక్కగా, అంటే ఒక మంచి లుక్ వస్తుంది ఫేస్కి, ఒక మేకప్ చేసిన లుక్ వచ్చింది ఐలైనర్ పెట్టినప్పుడు. ఇది నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. దాంతోపాటు రేపు హవికి భోగి పళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఆల్రెడీ చూసారు కాబట్టి ఇది వచ్చేసి హవి భోగి పళ్ళప్పుడు రేగిపళ్ళు, అక్షింతలు, పువ్వులు అన్నీ కలిపేసుకోవడానికి ఇదైతే బాగుందని చెప్పి నేను మీషోలో నుండి ఆర్డర్ చేశాను. సో నేను ఆన్లైన్లో తీసుకునే అన్నీ కూడా లింక్స్ అనేవి కింద ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి.
ఇదైతే వెయిట్ కూడా ఉంది.
అవును, చాలా బరువు ఉంది.
ఎలా ఉంది అత్తయ్య? వెయిట్ కూడా ఉంది. దాంతోపాటు ఒక బ్యాక్ డ్రాప్ తీసుకున్నా నేను రేపటి కోసం. యాక్చువల్లీ ఏంటంటే అత్తయ్య డ్రెస్ ఇందాక చూసారు కదా, అవి కూడా ఒక డ్రెస్ బుక్ చేశాను, ఒక పెద్ద పెద్ద మనిషి లాంటి డ్రెస్. బట్ అది మాత్రం రాలేదు, అన్నీ వచ్చినాయి. అది రేపు కూడా వచ్చిద్దో రాదో తెలీదు. నేను అది వచ్చిద్ది అనుకున్నా, చాలా బాగుండేది గ్రాండ్గా అని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి నేను చూపిస్తానే, ఇక్కడ వచ్చేసి గోవులు, గోమాత, మధ్యలో వినాయకుడు, అటు ఇటు గోమాతలు, చాలా బాగుంది. చాలా పెద్దగా వచ్చింది. 5 ఫీట్ హైట్ కూడా ఉంది మనకి పైనకి. సో మనం బ్యాక్ డ్రాప్ వేసుకోవచ్చు, చాలా బాగుంది. దాంతోపాటు కొన్ని క్లీనర్స్ కూడా నేనైతే పెట్టాను ఇంటి కోసం అని చెప్పేసి. ఇక్కడికి మా ఇక్కడ ఏంటంటే కొంచెం సాల్ట్ వాటరు, అందుకని కొంచెం బాత్రూమ్స్ ట్యాప్స్ తొందరగా అంటే నల్లగా ఎట్లా అత్తయ్య దాన్ని ఏమంటారు,
ఉప్పురికినట్టు ఉంటుంది,
బాగోదు. అందుకని చెప్పి నేను ట్యాప్స్ కోసం అని చెప్పేసి ఒక క్లీనర్ అయితే పెట్టాను. మిస్టర్ క్లీనెక్స్ వాళ్ళ ప్రొడక్ట్స్ నేను యూజ్ చేస్తాను కదా, నాకు వీళ్ళ ప్రొడక్ట్స్ బాగా నచ్చుతాయి, జెన్యూన్గా చెప్తున్నా. సో ఇది వచ్చేసి కిచెన్ క్లీనర్, ఆల్రెడీ నేను అక్కడ యూజ్ చేశాను కదా, ఇక్కడ అత్తయ్య వాళ్ళ కోసం అని కూడా మళ్ళీ పెట్టాను. అండ్ ఇది వచ్చేసి మనకి ట్యాప్ క్లీనరు, ట్యాప్స్ కూడా బాగా క్లీన్ అవ్వడానికి అని చెప్పి. సో తొందరగా ఈరోజు మ్యాక్సిమం ఈరోజే ఈ రెండు యూజ్ చేస్తాను. మా కిచెన్ కూడా కొంచెం కిటికీలు అవి బాగోలా, స్టవ్ వెనకాల అవన్నీ క్లీన్ చేసి వీడియోస్ తీయాలి. సో వీటికి మనకి స్ప్రేలు అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ జ్యువెలరీ సెట్, అండ్ ఈ జ్యువెలరీ సెట్తో పాటు ఇంకా వేరే జ్యువెలరీ కూడా తీసుకున్నాను. అది నేను వీడియోలో పెట్టాను కదా నిన్ననో మొన్ననో, ఒక చైన్ ఇయర్ రింగ్స్ తోటి, అవి కూడా నేను పండక్కనే తీసుకున్నాను. ఇంకా కొన్ని తీసుకున్నాను, ఇంకా కొన్ని రావాల్సినవి ఉన్నాయి, అవి ఇంకా రాలేదు. సో మొత్తానికి ఈ రోజైతే ఇవి వచ్చినాయి అనమాట. వస్తేనేమో అన్నీ ఒక రోజే వస్తాయి, రాకపోతేనేమో అన్నీ రావు, ఒకసారి రావు. ఇంకా కొన్ని లడ్డూస్, న్యూట్రిమిక్స్ లడ్డూస్ కూడా ఆర్డర్ పెట్టాను, అవి నిన్నే రావాలి, నా కాల్ కలవలేదంట, కట్ అయి ఇంకా రాలేదు. ఈరోజు వచ్చిద్దేమో అని వెయిట్ చేస్తున్నా. ఈ రకంగా రెడీ అయ్యి కూర్చున్న లడ్డూల కోసం అని చెప్పి, ఆ లడ్డూలు మాత్రం రావట్లేదు. సో మొత్తానికి ఇట్లయితే. అండ్ ఈ బ్లౌజ్ కూడా మీషో నుంచే, ఈ బ్లౌజ్ కూడా మీషో నుంచే. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో వచ్చేసిద్ది ముందునే, సో ఎవరైనా చూడకపోయి ఉంటే చూస్తారని చెప్పి చెప్తున్నా. ఈ బ్లౌజ్ కూడా వేసుకుంటే లుక్ చాలా బాగుంది, మల్టీ కలర్ లాగా అన్నిటికీ సెట్ అయిద్ది. సో మీకు డ్రెస్ కొన్నాను కదా అత్తయ్య, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది డ్రెస్, కలరు అది చాలా బాగుంది, బాగా నచ్చింది.
బాగుందా? నచ్చిందా? ఓకే. సో అదన్నమాట సంగతి. ఈ పాపడి బిళ్ళ మధ్య పాపడి అయిపోయేసరికి ఉండట్లేదు, మంచిగా పైకి దూకున్నప్పుడైతే సెట్ అయిద్ది. అయినా మనం విడిగా పాపడ బిళ్ళలు పెట్టుకోం కదా, ఎప్పుడో ఫంక్షన్ భోగి పళ్ళకి ఇలాగే రెడీ అవుతా, ఇవన్నీ వేసుకొని భోగి పళ్ళకి రెడీ అవుతా మంచిగా. సంక్రాంతికి సంక్రాంతి రెడీ ఉంటుంది. సో ఇదైతే రేపు రెడీ అవుతాను. ఇప్పుడైతే జస్ట్ మీకు చూపిద్దామని చెప్పి వేసుకున్నాను. ఎలా ఉంది జ్యువెలరీ సెట్, నాకు సెట్ అయిందా లేదా చెప్పండి. అండ్ ప్రైస్ కూడా ఎవరైనా సరదాగా గెస్ట్ చేసి కామెంట్ చేయండి.
అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇంత తక్కువ ఉండిద్ది అని చెప్పేసి. ఇలాంటి సెట్స్ నేను బయట అడిగితే 2,500 3K అట్లా చెప్తున్నారు. ఇవి వీళ్ళ దగ్గర అయితే దానిలో హాఫ్ ప్రైస్కి వచ్చింది అనే చెప్పేస్తున్నాం, మళ్ళీ ఆత్రం మనకి. సో అదనమాట. సో జెన్యూన్ అండ్ నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. అండ్ వాళ్ళు మనతో ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉంటారు, వాళ్ళు తెలుగు వాళ్ళే. సో ప్రాబ్లం ఏం లేదు, ఒకసారి కనుక్కొని ట్రై చేయండి. ఓకేనా? బాయ్.
బాయ్.
మా అత్తయ్య నిద్రపోనీయకుండా కూర్చోబెట్టాను ఇప్పుడు రివ్యూ వీడియో కోసం. <laughs> Okay bye. And Eyeliner కూడా బాగుంది, జస్ట్ 160 రూపీస్ పడింది అంతే.
bye.
అండ్ వాటర్ ప్రూఫ్. మళ్ళీ బాయ్.
ఇక కట్ చేస్తే క్లీనర్స్ తోటి క్లీనింగ్ చేసేసా, కిచెన్ అంతా క్లీన్ చేశాను. దాంతోపాటు బాత్రూమ్ షవర్ ట్యాప్స్ అవన్నీ కూడా క్లీన్ చేశాను. చాలా బాగా వర్క్ అయింది. అండ్ మీషోలో నుంచి నేను ఇవి తీసుకున్నాను కదా స్టిక్కర్స్, అసలు ఇవి కూడా వర్క్ అవుతున్నాయా లేదా, ఎలాగో పండగ కదా కోన్ పెట్టుకుందామని చెప్పేసి కూర్చున్నాం. ఇంకా ఈవినింగ్ తొందరగానే డిన్నర్ కంప్లీట్ చేసేసి పెట్టేసుకుందాము, పండగ కదా, న్యూ ఇయర్ కూడా పెట్టుకోలేదు, నాకు అస్సలు గుర్తులేదు, మర్చిపోయాను. అందుకే ఇంక ఇప్పుడైతే పెట్టుకుందామని స్టార్ట్ చేసా. యాక్చువల్లీ ఇది ఒక్కసారికి యూజ్ అవుతుంది, ఇది మళ్ళీ కనుక యూజ్ చేసామంటే డిజైన్ అయితే బాగా రాదు.
కాసేపు ఉంచినాక తీయాలి.
అండ్ మనకి హోల్స్ అనేవి కూడా పెద్దగా ఉండడం వల్ల డిజైన్ అనేది క్లమ్జీ క్లమ్జీగా కలిసిపోయినట్టు అనిపించింది నాకు.
కారం మీరు చూపిండి గోరింటాకు మళ్ళీ.
షార్ట్ పెట్టాను కదా, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. దాంతోపాటు ఇంకా నేను కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా అత్తయ్యని అడిగాను, చేతులు చూపించండి అత్తయ్య అంటే చూపిస్తున్నారు. అసలు ఇలాంటి డిజైన్స్ నేను ఎప్పుడు పెట్టుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను అని అయితే చెప్తున్నారు. నాకు కూడా తెలుసు కదా మా అత్తయ్య అసలు పెట్టుకోరు.
ఏ బెండకాయలు చూడు.
దాని తర్వాత నేను కూడా పెట్టేసుకున్నాను.
నోట్లో తిట్టిరి అయితే వినపడతాయి.
పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా అయితే ఉంది.
కానీ
ఇంకా హైదరాబాద్ కరాచీ పెట్టుకుంటాం కదా, ఫాస్ట్గానే అయిపోతుంది.
దేవుడా.
సో హైదరాబాద్ కరాచీ తీసుకోండి ఎప్పుడైనా కానీ తీసుకుంటే. దాంతోపాటు నేను సోట్రు వాళ్ళ ఐలైనర్ కూడా అప్లై చేసుకున్న. ఫేస్ చూసారు కదా ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఐలైనర్ పెట్టుకుంటే, ఐలైనర్ పెట్టుకోకపోతే ఒకలా ఉంటుంది.
వెనకాల
ఐలైనర్ పెట్టుకుంటేనే నాకైతే ఫేస్ బాగా నచ్చిద్ది. అండ్ ఇది నిజంగానే స్మడ్జ్ ప్రూఫ్.
ఓకే
నా ఫేస్ అయితే అస్సలు నల్లగా అవ్వలేదు, కళ్ళంతా నల్లగా అవుతాయి కదా, అస్సలు అవ్వలేదు. మొత్తానికి మా కోన్ కూడా మంచిగా పండింది. ఈసారి మేము పిండి వంటలు అయితే అసలు ఏమి చేసుకోవట్లేదు, ఎందుకంటే busy busy busy
ఫోటో కొట్టు.
photo మధ్యలో వస్తుంది కదా.
busy Kashi వెళ్ళడం, దాని తర్వాత బిజినెస్ అని, ఇంట్లో పనులు, పిల్లోడితోటి ఎడిటింగ్స్, షూటింగ్స్, వీటి వల్ల అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు.
ఎందుకు నాన్న ఇవి ఎప్పుడు ఈ బూట్లు
చిన్నప్పుడు ఇవి
ఈ పట్టవు నాన్న నీకు, అవి పడతాయి. ఇప్పుడు కావాలా బూట్లు? బొజ్జోవా?
బూట్ కావాలి.
ఇప్పుడు ఎందుకు నాన్న, పొద్దున్నే వేసుకో బూట్లు.
చిన్న గుట్ట ఇది.
చిన్న కొట్టావా?
అవి చిన్నగా ఉంటాయి నాన్న, అవి చిన్నగా ఉంటాయి.
అవి చిన్నగా ఉంటాయి. నువ్వు చిన్ని బాబు కదా, అప్పుడు వేసుకున్నావు నువ్వు.
చిచ్చి చిచ్చి
చీ.
అంత దూకోవాలని తెలియక రోజు దువ్వెంత దూకుంటున్నావు నాన్న.
ఇది ఏంటి?
గోక్కునే కర్ర దాంతో తలదూతున్నావు. అది మూడో చెయ్యి ముసలోళ్ళకి.
అవి నీకు నానమ్మ తాత వద్దు కదా?
అమ్మ నాన్న తాత నాన్న ఇద్దరు కావాలి.
నేను
అమ్మ కావాలి.
ఇంకా
ఇద్దరు కావాలి.
అందరూ కావాలి.
ఇద్దరు.
అమ్మ నాన్న కావాలా? నానమ్మ తాత
తాత, అమ్మ నాన్న నానమ్మ ఇద్దరు కావాలి.
అందరూ
అందరూ కావాలి.
ఇద్దరంటే అప్పుడు ఇద్దరే వస్తారు. నువ్వు 4 మెంబర్స్ చెప్పావు. అవి
3 4
4,
4.
6.
ఏబిసిడీలు ఎన్ని వచ్చి నీకు చెప్పు చూద్దాం.
బ్యాక్.
వ్యాక్. రేపు స్కూల్లో వ్యాక్ అంటే పెచ్చకొట్టలు పెడతారు నిన్ను.
నిన్నంట చెప్తుంటే ABCD లాక్కంట, 1 2 3 లాక్కంట.
ఏ నాన్న రేపు స్కూల్కి వెళ్ళి నువ్వేం చేస్తావు నాన్న? స్కూల్కి వెళ్ళవా అయితే?
నచ్చి వెళ్తా నచ్చి.
నర్సరీ వెళ్తావా? ఎవరు చెప్పారు నాన్న నీకు?
నచ్చి స్కూల్కి నచ్చి వెళ్తా.
నడిచి వెళ్తావా?
స్కూల్కి నడిచి వెళ్తావా? ఓకే, నేను రావాలా?
నీకు సైకిల్ కొంటాడు నాన్న.
ఏ నాన్న నేను రానా స్కూల్కి?
సిక్.
సైకిల్ కొంటాడు.
నాన్న
సైకిల్ అడుగు, నాన్న సైకిల్ కావాలి, నేను స్కూల్కి వెళ్తాను బ్యాగ్ పెట్టుకొని క్యారేజ్ తీసుకొని అని చెప్పాలి. ఓకే చెబుతావా?
చెప్పతా.
ముందు ABCD చెప్పు, తర్వాత ఇవన్నీ చెప్దు. అయ్యా ABCDలు చెప్పు.
వద్దు.
స్కూల్కి రానీరు అయితే. నువ్వు ABCDలు చెప్పకపోతే స్కూల్కి రానీరు.
వస్తారు.
రానీరు.
గిన్నెలో అన్నం వేసుకున్నావా?
నాయనో. ఏయ్ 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 లేదంటారు.
ఓ నా జుట్టు దూతున్నాడు.
సార్ నువ్వు ఉండైతే నేను వెళ్ళిపోతున్నా.
ఆ నొప్పి ఏమో తగ్గట్లా. అల్లయ్య చెప్పిన ఎక్సర్సైజ్లు ఏమో మీరు చేయట్లా.
వెళ్ళిపోనా?
అది పని చేస్తున్నాను.
అరే మొత్తం కదిపి పడేశాడు వీడు.
అది అంతే నాన్న, పట్టదు. ఈ మంచానికి అంతే ఉంటుంది.
అలాగే ఉండదు, సెట్ చేసేదాన్ని.
మొత్తానికి ఈ సంవత్సరం ఇలా గడిచిపోయింది. ఏదైతే ఏముందిలే, బయట నుండి కొనుక్కొచ్చుకున్నా ఓ చాకి చేసి తినేది లేదు పెట్టేది లేదు, క్యాన్లు క్యాన్లు వండుకొని వేస్ట్ చేసేయడమే అనిపించింది. మొత్తానికి సంవత్సరం సంక్రాంతి అయితే ఇలా చేసుకుంటున్నాము. రేపు వీడియో అస్సలు మిస్ అవ్వద్దు.